శృతి ఇంటికి రాగానే మీనా తనకి రవి ఫోన్లో చెప్పిన విషయం అడుగుతుంది. శృతి కోపం పోగొట్టేందుకు మీనా ప్రయత్నిస్తుంది. బాలు కూడా రాత్రి ఇంటికి రాను అని చెప్పిన విషయం మీనా శృతికి చెప్తుంది. అయితే లేడీస్ నైట్ ప్లాన్ చేసుకుందాం అని శృతి అడుగుతుంది. అంటే అని మీనా అడిగితే ఫుల్గా తినేసి దెయ్యం సినిమా చూద్దాం అని చెప్తుంది శృతి. మీనా తనకు భయం అని చెప్పినా శృతి అస్సలు వినిపించుకోదు. నేను పక్కనే ఉన్నాను కదా అని ధైర్యం ఇస్తుంది. ఇక తరువాత ఇద్దరూ కలిసి ఫోన్లో దెయ్యం సినిమా చూస్తూ ఉంటారు. మీనా భయపడుతూ ఉంటే శృతి మాత్రం అసలు ఏం భయం లేకుండా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే వచ్చి ప్రభావతి లైట్ వేస్తుంది. నిజంగా దయ్యం వచ్చిందనుకుని మీనా తెగ భయపడిపోతూ ఉంటుంది. ఇక ప్రభావతి వచ్చి ఇద్దరిపైన గట్టిగా అరుస్తుంది. మీనా దయ్యమంటే భయపడుతుంది అని శృతి చెప్తే ఇది దెయ్యానికి ఇది దెయ్యానికి భయపడ్డమేంటి, దెయ్యాలే దీన్ని చూసి భయపడతాయి అని ప్రభావతి సెటైర్ వేస్తుంది. దెయ్యమంటే ఎవరైనా భయపడతారు కదా అని శృతి అంటే నేను అస్సలు భయపడను అని ప్రభావతి ఫోజులు కొడుతుంది. నిజంగా దెయ్యం వస్తే లాగిపెట్టి ఒకటిస్తాను అని ప్రభావతి అంటుంది. వాళ్ళని పడుకోమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ప్రభావతి. దాంతో శృతి ఓ ప్లాన్ వేస్తుంది. ప్రభావతికి నిజమైన భయం అంటే ఏంటో ఎలా ఉంటుందో చూపిస్తాను అని అంటూ ఉంటుంది. వద్దని మీనా చెప్పినా కూడా శృతి అస్సలు వినిపించుకోదు. టెక్నాలజీ సౌండ్ ఎఫెక్ట్స్తో ప్రభావతిని భయపెట్టడానికి రెడీ అవుతుంది శృతి. ప్రభావతి గది ముందు దెయ్యం నవ్విన సౌండ్ ప్లే చేసి ఆ శబ్దాలకు ప్రభావతిని వణికిస్తుంది. మరోవైపు ఈ సౌండ్స్ మనోజ్ కూడా భయపడుతూ ఉంటాడు. భయంతో రోహిణిని నిద్రలేపుతాడు. కానీ రోహిణి మాత్రం అస్సలు లేవదు. శృతి తన మిమిక్రీ టాలెంట్తో వాయిస్ మార్చి ప్రభావతిని భయపెడుతుంది. ఆ మాటలు మనోజ్ కూడా వినిపిస్తూ ఉంటాయి. భయపడుతూనే ప్రభావతి మనోజ్ బయటికి వస్తారు. ఈలోగా శృతి మీనా దాక్కుంటారు. మనోజ్ ప్రభావతులు ఒకరినొకరు చూసుకుని భయపడతారు. మనకంటే ముందు ఈ ఇంట్లో ఎవరైనా చనిపోయారా అని మనోజ్ అడిగితే ఇంట్లోకి దయ్యం వచ్చింది అని ప్రభావతి చెప్తుంది. వీళ్ల మాటలు విని మీనా శృతి నవ్వుకుంటారు. వాళ్ళు భయపడుతుంటే శృతి ఇంకా భయపడుతూ ఉంటుంది. మరీ భయపడితే బాగోదని మీనా వచ్చి లైట్ వేస్తుంది. ఇదంతా నీ పనా అని మీనాపై ప్రభావతి సీరియస్ అవుతుంది. కానీ శృతి వచ్చి పగలబడి నవ్వుతుంది. దెయ్యానికి భయపడ్ను భయపడ్ను అన్నారు కదా అని వెటకారంగా చేస్తూ ఉంటుంది. ఇక కమింగ్ అప్లో మీనాకి శృతిని దూరం చేయాలని రోహిణితో కలిసి ప్రభావతి ప్లాన్ చేస్తుంది. శృతి వాళ్ళ తల్లి వాళ్ళ అమ్మని పిలిచి మీనాకి శృతిని దూరంగా ఉండమని చెప్పండి అని చెప్తూ ఉంటుంది. Thanks for watching.